Gudur పట్టణంలోని హైస్కూల్ రోడ్లో ఉన్న డీ.ఆర్.డబ్ల్యూ కళాశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కళాశాల ఉపాధ్యక్షుడు డాక్టర్ జనార్దన్ రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ రోహిణి మాట్లాడుతూ ఎందరో త్యాగాల ఫలితంగా స్వాతంత్ర్యం వచ్చిందని తెలిపారు. పలువురు విద్యార్థులకు యూనిఫామ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షుడు Venkateswara Reddy, principal Hanumantharao, vice principal doctor Gayatri, junior కళాశాల ప్రిన్సిపల్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Sir, please come on to the dais.
ఏ వేషమైన భాషేదైనా.
Thank you.
Drug రహిత జీవనశైలిని.
డీ.ఆర్.డబ్ల్యూ కాలేజ్కి చాలా ప్రతిష్టాత్మకమైన కాలేజ్ ఇది. దీనికి ముఖ్యంగా శ్యామసుందర్ రెడ్డి గారు, సిఆర్ రెడ్డి గారు దీన్ని చ- కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ దీన్ని అంతా ఏర్పరిచారు. మెహర్మణి మేడం గారు దీన్ని ఎంతో క్రమశిక్షణగా చాలా ముందుకు తీసుకెళ్లారు. ఎప్పటికీ వాళ్ళని మర్చిపోలేము. అట్లాగే మనకు మంచి ప్రిన్సిపల్ గారు దొరికారు. మెహర్మణి లేని లోటుని ఆయన పూర్తి చేస్తున్నారు. వారికి నా డీ.ఆర్.డబ్ల్యూ కాలేజ్ అంటేనే ఒక డిసిప్లిన్ అని మనకు చాలా పేరు. అట్లాంటిది కొంతమంది పిల్లలు దాన్ని స్పాయిల్ చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడి మన కాలేజ్ పరువుని కాపాడతారని కూడా నేను కోరుకుంటున్నాను. మీకు క్షణికమైన ఆవేశంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ తల్లిదండ్రులకి కానీ మన కాలేజీకి కానీ చాలా ఇబ్బంది చేస్తున్నాయి. కాబట్టి కొంతమంది పిల్లలు అలా చేసినందువల్ల మిగతా కొంతమంది పేరెంట్స్ కూడా ఇక్కడ.
వాళ్ళు పెట్టే కష్టాలని పడి ఆ, దాని నుంచి బయట రావడానికి మన పెద్దలు ఎంతో కష్టపడి ఈ ఇండిపెండెన్స్ తీసుకుని వచ్చారు. కానీ నిజమైన ఇండిపెండెన్స్ మన ఆ మన మనిషి మన ఉమెన్ అర్ధరాత్రి కూడా ఫ్రీగా తిరగలిగినప్పుడే మన నిజమైన ఇండిపెండెన్స్ వచ్చినట్లని మన జాతిపిత గాంధీ గారు పేర్కొన్నారు. అది అక్షరాల నిజం. When every citizen, men or women, can lead a free life with heads up, dignity, equality and opportunity, it is a true independence. This was the dream of our freedom fighters. అన్ని త్యాగాలు చేసి అన్ని అన్ని త్యాగాలు చేసి మన పెద్దలు తీసుకొచ్చిన ఈ ఇండిపెండెన్స్కు నిజమైన విలువ అప్పుడే వస్తుంది. So every must try to get this type of independence. కానీ ఈరోజు చూస్తున్నాం, women are facing so many discrimination, inequality.